హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు ఒక కొత్త వెహికల్ని తీసుకొని వచ్చాను. ఈ వెహికల్ ఇన్ఫర్మేషన్ చెప్పే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. మీ యొక్క సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కూడా మన A1 vehicles YouTube ఛానల్లో ప్రకటించాలంటే స్క్రీన్పై కనిపిస్తున్న మా వాట్సాప్ నంబర్కు మీ వెహికల్ యొక్క ఫొటోస్ లేదా వీడియోస్ మాకు సెండ్ చేయండి. మా ఛానల్లో ప్రకటించేందుకు ఎలాంటి ఫీజు తీసుకోము, ఫ్రీగానే ప్రకటిస్తాం. ఫ్రెండ్స్, ఇక టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఈరోజు మీ ముందుకు Swift Dzire VDI car అయితే అమ్మకాన్ని తీసుకొని వచ్చాను. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2011. ఈ వెహికల్ డాక్యుమెంట్స్ అన్ని క్లియర్గా ఉన్నాయని ఓనర్ చెప్తున్నారు. ఈ వెహికల్పై ఎలాంటి ఫైనాన్స్ లేదు. ఈ వెహికల్ టైర్స్ వచ్చేసి సీల్ టైర్స్ అని ఓనర్ చెప్తున్నారు. ఈ వెహికల్ రేటు వచ్చేసి 2,20,000గా ఉంటుందని చెప్తున్నారు. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో అయితే అమ్మకానికి సిద్ధంగా ఉంది. మీలో ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే టైటిల్లో ఓనర్ నెంబర్ ఇచ్చాను, కాల్ చేసి మాట్లాడండి. ఫ్రెండ్స్, మా ఛానల్ ఆంధ్ర మరియు తెలంగాణ విడిగా వెహికల్స్ పెట్టడం జరుగుతుంది. మేము చెప్పే ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.